నమస్కారం, ఎల్కే న్యూస్ కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, మహాత్మాగాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని కేంద్ర ప్రభుత్వం పునరుద్ధరించాలంటూ కాంగ్రెస్ నాయకులు ఆదివారం నిరసన ప్రదర్శన నిర్వహించారు. అనంతరం జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం వద్ద నిరసన దీక్షలు చేపట్టారు. ఈ కార్యక్రమంలో జిల్లా కాంగ్రెస్ పార్టీ నూతన అధ్యక్షుడు అందే శ్రీరామ్మూర్తి, మచిలీపట్నం కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి అబ్దుల్ మతీన్, కోడూరు మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ముత్తిరెడ్డి వెంకట్రావు, మోపిదేవి మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఆర్జా నాగేంద్రరావు, ఘంటసాల మండల కాంగ్రెస్ అధ్యక్షుడు ఆంజనేయవర్మ, షేర్ అయూబ్, ఎన్ శామ్యూల్, జన్ను వెంకటేశ్వరరావు తదితరులు ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. తొలుత జాతిపిత గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. మొదటి తరం స్వాతంత్ర్య సమరయోధుడు వడ్డే ఓబన్న 219వ జయంతిని మచిలీపట్నం బలరాముని పేటలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వడ్డే ఓబన్న కీర్తిని కొనియాడారు. మొదటిగా వడ్డే ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం కేక్ కట్ చేసి మిఠాయిలు పంచారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు గోపీచంద్, జనసేన పార్టీ ఇన్ఛార్జ్ బండి రామకృష్ణ, మచిలీపట్నం మాజీ మున్సిపల్ చైర్మన్ మోటమర్రి బాబా ప్రసాద్, మాజీ councillor Pallapati Subrahmanyam, Machilipatnam town Telugu Desam party అధ్యక్షుడు లోగిశెట్టి స్వామి, బండారు నాని, బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ పివి ఫణికుమార్, వేముల దుర్గారావు, బత్తుల దుర్గాప్రసాద్, రాజేష్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు. భావ తరంగిణి ఆధ్వర్యంలో స్థానిక మహతి కళావేదికపై ఆదివారం సాయంత్రం జరిగిన సంక్రాంతి సందడి సరదాగా సాగింది. లలిత, సినీ, జానపద గీతాలు, కూచిపూడి నాట్యాలు, హాస్య స్కిట్స్, వదిన మరదళ్ల హాస్య సంభాషణలు ప్రేక్షకులను విశేషంగా అలరించాయి. రావినూతల సత్యనారాయణ అలనాటి మేటి సినీ గీతాలు ఆలపించగా, అల్లాడ శ్యామలత భోగి, గొబ్బెమ్మల పాటలు ఆలపించారు. పాటలకు అనుగుణంగా కొంతమంది మహిళలు నృత్యాలు చేశారు. తుమ్మల శనేశ్వరి, మేధశ్రీలు రాధాకృష్ణుల నృత్యం చేయగా, దేవిశ్రీ ప్రియ కూచిపూడి నాట్యం చేశారు. అనంతరం భవిష్య రచించి దర్శకత్వం వహించిన హాస్య స్కిట్స్ను ఔత్సాహిక కళాకారులు రావినూతల వెంకటేశ్వరరావు, కోసూరు ఈశ్వరరావు, ఆర్ఎస్ నారాయణ, శ్రీరామ్, పి శాంతి, బాలనటుడు కృష్ణ కౌండిన్య దత్లు అభినయించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డిపో మేనేజరు పెద్దిరాజు, ప్రముఖ న్యాయవాది లంకిశెట్టి బాలాజీ, త్యాగరాజ విద్యాపీఠం అధ్యక్షుడు రాధాకృష్ణమూర్తి, భావ తరంగిణి గౌరవ అధ్యక్షుడు కంచనపల్లి కృష్ణమోహన్రావు, అధ్యక్షులు భవిష్క రోటరీ వెంకటేశ్వర్లు కళాకారులను అభినందించి జ్ఞాపికలు బహూకరించారు.
జిల్లా స్పోర్ట్స్ అథారిటీ ఆధ్వర్యంలో ఈ నెల 13న ఈడేపల్లిలోని ఇండోర్ స్టేడియం వద్ద క్రీడల పోటీలు నిర్వహించనున్నట్లు జిల్లా స్పోర్ట్స్ అధికారి ఝాన్సీ పేర్కొన్నారు. ఆదివారం ఇండోర్ స్టేడియం వద్ద జరగనున్న పోటీల కరపత్రాలను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఝాన్సీ మాట్లాడుతూ ఇండోర్ స్టేడియంలో కర్రసాము, తొక్కుడుబిళ్ల, ఏడు పెంకుల ఆట, రింగాట తదితర ఆటల పోటీలు నిర్వహిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ అధ్యక్షుడు గొర్రెపాటి గోపీచంద్, బ్రాహ్మణ వెల్ఫేర్ కార్పొరేషన్ స్టేట్ డైరెక్టర్ పిని ఫణికుమార్ మాట్లాడారు. విజేతలకు ప్రశంసాపత్రాలు, బహుమతులు అందజేస్తామన్నారు. దేశ స్వాతంత్ర్యం కోసం బ్రిటీషు వారితో పోరాటం చేసిన యోధుడు వడ్డే ఓబన్న పలువురికి స్ఫూర్తిదాయకమని కలెక్టర్ డికే బాలాజీ అన్నారు. కలెక్టరేట్లోని మీకోసం సమావేశపు హాలులో పోరాట యోధుడు వడ్డే ఓబన్న జయంతి ఉత్సవం జరిగింది. తొలుత ఓబన్న చిత్రపటానికి కలెక్టర్ బాలాజీతో పాటు market yard chairman Kunchenani, market yard మాజీ చైర్మన్, టీడీపీ ప్రధాన కార్యదర్శి గోపు సత్యనారాయణ, బీసీ సంక్షేమ సాధికారత అధికారి జి రమేష్, జిల్లా గిరిజన సంక్షేమ శాఖాధికారి ముదిగొండ ఫణిదూర్జటి తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ప్రజల్లో ఆరోగ్యంపై అవగాహన కల్పించేందుకు 3K run దోహదపడుతుందని ఏలూరు రేంజి ఐజీపీ అశోక్ కుమార్ అన్నారు. వీర్నాల ఫౌండేషన్ ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ సెంటర్ నుంచి కోనేరు సెంటర్ వరకు ఆదివారం నిర్వహించిన 3K run DCMS chairman బండి రామకృష్ణతో కలిసి పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణ ప్రసాద్ జెండా ఊపి ప్రారంభించారు. ఈ సందర్భంగా జరిగిన 3K రన్లో కాగిత కృష్ణప్రసాద్తో పాటు డీసీఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ, వీర్నాల ఫౌండేషన్ ఫౌండర్ వీర్నాల బాలాజీతో పాటు పెద్ద సంఖ్యలో విద్యార్థులు, యువత పాల్గొన్నారు. కోనేరు సెంటర్లో జరిగిన ముగింపు సభలో ఐజీపీ జీవి అశోక్ కుమార్, జిల్లా ఎస్పీ వి విద్యాసాగర్ నాయుడు, పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్, బందరు డీఎస్పీ సిహెచ్ రాజా పాల్గొని లక్కీడిప్ తీసి 25 మందికి ఒక్కొక్కరికి 5,000 చొప్పున నగదు బహుమతి అందజేశారు. ఈ సందర్భంగా ఐజీపీ అశోక్ కుమార్ మాట్లాడుతూ వీర్నాల ఫౌండేషన్ ఆధ్వర్యంలో 3 రోజులుగా నిర్వహిస్తున్న కార్యక్రమాలు విద్యార్థులలో వినోదాన్ని, విజ్ఞానాన్ని వెలికితీసే విధంగా ఉన్నాయన్నారు. పెడన ఎమ్మెల్యే కాగిత కృష్ణప్రసాద్ మాట్లాడుతూ సంక్రాంతి సందర్భంగా సంప్రదాయ కళలైన కబడ్డీ పోటీలు, ముగ్గుల పోటీలు, కోలాటం, చదరంగం పోటీలు నిర్వహించడం అభినందనీయమన్నారు. సొంత ఊరిని మర్చిపోకుండా వీర్నాల ఫౌండేషన్ అధినేత బాలాజీ యువతను చైతన్యపరిచే విధంగా కార్యక్రమాలు నిర్వహించడం అభినందనీయమన్నారు.
జిల్లా ఎస్పీ విద్యాసాగర్ మాట్లాడుతూ పరుగుకి ఉన్న గొప్పతనాన్ని, దానివల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలను, మచిలీపట్నం ఘనతని చాటి చెప్పేలా కార్యక్రమాలు నిర్వహించడం ముదావహమన్నారు. డీసీఎంఎస్ చైర్మన్ బండి రామకృష్ణ మాట్లాడుతూ సంక్రాంతి సోయగాలు ఉట్టిపడేలా 4 రోజుల పాటు కార్యక్రమాలు నిర్వహించారన్నారు. కాగా సోమవారం ఉదయం గూడూరులో మహిళలకు ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నట్టు నిర్వాహకులు తెలిపారు.
స్టెప్ వెనక్కి వెళ్ళండి, తోసుకోకండి. అండ్ లెఫ్ట్ సైడ్ ఉన్న వాళ్ళందరూ ఒక్కటి, ఎస్, ఒక్కటి, ఒక్క స్టెప్, ఎస్, ఒక్క స్టెప్. Yes, lucky raffle తీయడానికి are you ready? 3, 2, 1. Oh, lady luck. First number వచ్చింది 111097. 111097. ₹5,000 cash prize. Congratulations. ఇందాక పోగొట్టుకుంది నువ్వే కదా? ఇందాక పోగొట్టుకుంది నువ్వే, నువ్వు కదా? అక్షరాల 5,000 రూపాయల cash prize. Hearty hearty congratulations. And ఈ 5,000 తో నువ్వు ఇన్స్పైర్ అవ్వాలి. గారు జీవీజీ అశోక్ కుమార్ గారు, ఒక్కసారి గట్టిగా చప్పట్లతో మన ఐజీ గారికి స్వాగతం పలుకుదాం. జీవీజీ అశోక్ కుమార్ గారు, hearty hearty welcome to you sir.
వారు ఆర్గనైజ్ చేస్తున్న 3K run, Sankranti సంబంధించిన వివిధ కార్యక్రమాలకి ముఖ్య అతిథిగా విచ్చేసిన పెడన ఎమ్మెల్యే గారు, శ్రీ ఎస్పీ గారు, ఇక్కడ విచ్చేసిన అతిథులందరికీ కూడా నమస్కారాలు. Good morning everybody. వీర్నాల ఫౌండేషన్ వారు ప్రతి సంవత్సరం కూడా ఇటువంటి సంక్రాంతి సందర్భంగా యువతను ఎంకరేజ్ చేస్తూ రకరకాల కార్యక్రమాలు ఏర్పాటు చేయడము, ఇక్కడ ప్రోత్సహించి బహుమతులు ఇవ్వడము, వారు అమెరికాలో ఉన్నా కూడా మాతృభూమిని మర్చిపోకుండా ఇక్కడ కార్యక్రమాలు చేయడం చాలా అభినందనీయ విషయము. భవిష్యత్తులో కూడా వారు మరిన్ని కార్యక్రమాలు ఏర్పాటు చేసి మచిలీపట్నంకు వారి ఫౌండేషన్కి మంచి పేరు తీసుకురావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ప్రజాప్రతినిధులు, అట్లే అందరికన్నా మన వీర్నాల ఫౌండేషన్ founding members and organisers అందరికీ, మరీ ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మీ అందరికి కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. Happy Sankranti to you all.
ప్రతి సంక్రాంతికి కూడా మన కోస్తా జిల్లాలన్నింటిలో కూడా మనకి సంబరాలు అంబరాన్నంటి మంచిగా జరుపుకుంటూ ఉంటాం. అయితే వీర్నాల ఫౌండేషన్ వాళ్ళు మంచి సామాజిక బాధ్యతతో మీలాంటి ఎనర్జెటిక్ యూత్ అందరినీ కూడా ఒక మంచి ఇనిషియేటివ్తో ఈ విధంగా 3K run అనేది పెట్టి ఫిట్నెస్ ఫోకస్డ్గా, అంతేకాకుండా సంక్రాంతి
3K run లో నెక్స్ట్ లక్కీ విన్నర్ 5000 రూపీస్ గెలుచుకున్నాడు. ఆ బ్యారికేడ్స్ వదిలేయండి, ఎందుకంటే అవి కింద పడిపోయే ఛాన్స్ ఉంది. ఈ పోల్ కి అటాచ్ అయి ఉంది కదా, సో దాని మీద సపోర్ట్ తీసుకోకండి, దాని మీద సపోర్ట్ తీసుకో. కంగ్రాచులేషన్ సాయి ప్రకాష్. ఏం చేస్తావు ఈ 5000 తో ఉదయ్? ఈ 5000 తో ఏం చేస్తావు? డాడీకి ఇచ్చేస్తావు. ఎక్కడున్నారు డాడీ? మరి ఖ్యాతి ఈ 5000 రూపాయలతో ఏం చేస్తుంది? హార్టీ హార్టీ కంగ్రాచులేషన్స్ ఫైతా. నీ పేరు కరెక్ట్ చెప్తున్నానా ఫైతా అని? కాదా? ఈషా, లీషా శ్రీ, లీషా, ఓకే, లీషా శ్రీ, కంగ్రాచులేషన్స్. ఇది సెకండ్ టైమా సార్?
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.
ఇందాక మీకు వచ్చిందా? ఓ, last year.